శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విదురుడు కృష్ణ భక్తిని గురించి సంపూర్ణంగా తెలిసినట్టి పన్నెండుగురు మహాజనులు యమరాజు ఒకరు. బ్రహ్మ, నారదుడు, శివుడు, సనకసనందనాదులు, కపిలుడు, స్వయంభూ మనువు, ప్రహ్లాదుడు, జనకుడు, భీష్ముడు, బలిమహారాజు, శుకుడు, యమరాజు అనేవారలే ఈ ద్వాదశ మహాజనులు. ఈ విషయాన్ని స్వయంగా యమరాజే తన అనుచరులతో తెలిపాడు. ఈ విషయం భాగవతంలోని షష్టమ స్కందంలో అజామిళోపాఖ్యానం సందర్భంగా వస్తుంది. దేవదేవునిచే నియుక్తుడై పాపకర్మలను శిక్షించాడు యమరాజు ఆ కార్యక్రమంలో ఒకమారు మండూక మునిచే శపితుడై శూద్రుడు కావాల్సి వచ్చింది. శాపవశాత్తు శూద్రునిగా జన్మించిన యమరాజే విదురుడు. యమరాజు శాపానికి గురి అయిన వృత్తాంతం ఇలా ఉంది. చోరత్వానికి పాల్పడిన కొందరు దొంగలు మండూకముని ఆశ్రమంలో దాక్కున్నప్పుడు రక్షక భటులు వారిని పట్టుకొని వారితో పాటు మండూకమునిని కూడా బంధించారు. అందరినీ విచారణ చేసిన న్యాయాధిపతి మునికి బల్లపు పోటు ద్వారా మరణశిక్ష విధించాడు. కానీ ఆయనకు శిక్షను అమలు చేసే లోపల రాజుకు ఆ సమాచారం తెలిసి దానిని నివారించాడు. తన వారు చేసిన తప్పుకు రాజు మునిని స్వయంగా క్షమాభిక్ష అడిగాడు. వారిని క్షమించిన మండూకముని నేరుగా యమరాజు దగ్గరికి వెళ్ళి తనకు అటువంటి శిక్షను వెయ్యవలసిన కారణమును గురించి అడిగాడు. చిన్నతనంలో ముని ఒక చీమను దర్భతో పొడిచిన కారణంగా ఇప్పుడు బల్లపు పోటుకు గురి కావలసిన పరిస్థితి ఏర్పడిందని యమరాజు చెప్పాడు. చిన్నప్పటి అమాయకత్వానికి ఎంతటి శిక్ష విధించడం సబబు కాదని తెలిసిన ముని యమరాజుని శూద్రుడు కమ్మని శపించాడు. ఆ శాప ఫలితంగానే యమరాజు శూద్రురాలి కడుపున జన్మించి విదురునిగా ప్రసిద్ధి చెందాడు. సాక్షాత్తుగా యమరాజైన విదురుడు వేదవ్యాసుని వీర్యంచే జన్మించినవాడు కావడం చేత గొప్ప కృష్ణ భక్తునిగా ప్రసిద్ధి చెందాడు. వ్యాసదేవుని వీర్యంచే పాండురాజు ధృతరాష్ట్రులతో పాటు జన్మించిన విదురుడు శూద్రురాలి కడుపున జన్మించి శూద్రునిగా పరిగణించినప్పటికీ భీష్మునిచే సమానంగా ఆదరించబడినాడు. శూద్రుడైనందున రాజ్యాధికారమునకు అనర్హుడైనప్పటికీ జ్యేష్ఠ సోదరుడైన ధృతరాష్ట్రుడు అతనిని ప్రేమతో ఆదరించి తగినంత ఆస్తినిచ్చాడు. ఎల్లప్పుడూ ధృతరాష్ట్రుడు విదురుని సలహాను తీసుకునేవాడు. రాజకుటుంబీకులు శూద్రుని ఉపదేశం యొక్క అవసరం ఏంటి, రాజుకే ఉపదేశం కావించట అర్హత విదురునికుందా అని ఎవరైనా ప్రశ్నించే అవకాశం ఉంది. కానీ విదురుడు వాస్తవానికి శూద్రుడు కాదు, ఆయన సాక్షాత్తు యమధర్మరాజే.
ద్వాదశ మహాజనులలో ఒకడు. శ్రీకృష్ణ భగవాని పాదపద్మలను తన ఒడిలో ఉంచుకొని సేవించినట్టి మహాత్ముడు ఆయన. రాయబార సమయంలో దుర్యోధనుడు తన విలాసవంతమైన భవనానికి ఆహ్వానించినప్పటికీ అచటికి వెడలని దేవదేవుడు స్వయంగా విదురుని ఇంటికి వెళ్ళి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. భగవానుడు సూకర రూపాన్ని ధరించినంత మాత్రాన సూకరము కానట్టుగా యమరాజు వంటి మహాభక్తుడు ఏదో శాపకారణంగా శూద్రునిగా జన్మించినప్పటికీ నిజంగా శూద్రుడు కాడు. అతడు సర్వదా వందనీయుడే. అందుకే విదురుడు పరమభక్తునిగా మహాభారతంలో ప్రసిద్ధి చెందాడు. పాండురాజు తనయులైన పాండవులు కృష్ణభక్తులు అవడం వలన వారి ఏడ అతనికి విశేష అభిమానం ఉండేది. అతడు ఎల్లప్పుడూ వారి క్షేమాన్ని, ఆనందాన్ని వాంఛించేవాడు. నీతి బాహ్యులైన పుత్రులను సమర్థించటం వలన ధృతరాష్ట్రుడు అంధుడయ్యాడు. దుర్యోధనాదుల కారణంగా పాండవులు అనేక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వారు నివసించిన లాక్షాగృహము దగ్ధం కావించబడింది. వారి పత్ని అయిన ద్రౌపదికి వస్త్రాపహరణ చేసే యత్నం జరిగింది. వారి రాజ్యం అధర్మయుతంగా హరించబడింది. వనవాసం పూర్తి చేసి వచ్చిన తర్వాత కూడా వారి రాజ్యం వారికి ఇవ్వడానికి దుర్యోధనుడు సమ్మతించలేదు. ధృతరాష్ట్రుడు కూడా దానికి వత్తాసు పలికాడు. శ్రీకృష్ణుడే స్వయం రాయబారిగా వచ్చినప్పుడు ఆ దేవదేవుడు చేసిన ఉపదేశం భీష్ముని వంటి మహనీయులకి అమృతవర్షంగా గోచరించింది. కానీ ధృతరాష్ట్ర దుర్యోధనాదులు ఆ ఉపదేశాన్ని లెక్క చేయలేదు. ఆ తర్వాత ఒకరోజు ధృతరాష్ట్రుడు పూర్వం వల్లనే సోదరుడైన విదురుని మంచి మాట కోసం పిలిపించాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్న విదురుడు తనను ప్రేమతో పెంచిన సోదరునికి చక్కని ఉపదేశం చేశాడు. రాజా, అజాతశత్రువైన ధర్మరాజుకు అతని న్యాయబద్ధమైన రాజ్యభాగాన్ని ఇచ్చివేయము. పాము వలె బుసకొట్టెడి భీముడు అతనితో పాటు ఉన్నాడు. భీముడంటే నీకు మహాభయం. సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే పాండవుని తన వారిగా భావించున్నాడు. ఇక నీవు కృష్ణద్వేషి అయిన పుత్రుణ్ణి పోషించుచున్నావు. అందుకే నీ కళ్యాణ గుణగణాలన్నీ కోల్పోయినావు. కనుక సావధానుడివై సాధ్యమైనంత త్వరగా ఈ దుర్భాగ్యం నుండి బయటపడి నీ కుటుంబానికి శుభాన్ని చేకూర్చుము. అమంగళకరుడైన పుత్రుణ్ణి విడిచివేయమని విదురుడు సలహానివ్వగా దుర్యోధనుడు కోపంతో కంపించిపోయాడు. దుశ్శాసన శకుని కరుణులతో కూడి ఉన్నట్టు దుర్యోధనుడు అప్పుడు విదురుని తీవ్రంగా దూషించి అంతఃపురం నుంచి బహిష్కరించాడు. అతడు దాసీపుత్రుడని, వేగులవాడని తీవ్రమైన పదజాలంతో నిందించాడు. కేవలం శ్వాసను మిగిల్చి అట్టి విశ్వాసఘాతకుడిని తరిమివేయడని దుర్యోధనుడు ఆజ్ఞాపించాడు. సోదర తనయుని విపరీత ప్రవర్తనకు ఆశ్చర్యపడని విదురుడు అంతా తన మేలుకే అని నిశ్చయించుకొని ఏమాత్రం చింతించక తన విల్లంబులు గుమ్మం దగ్గరనే పడవేసి కట్టుబట్టలతో తీర్థయాత్రకు బయలుదేరాడు.
ఆ విధంగా అతడు తన సోదరుని కుటుంబ వినాశనాన్ని కళ్ళతో చూసే దురదృష్టాన్ని తప్పించుకున్నాడు. కృష్ణభక్త నిష్కామ అత ఏవ శాంతాన్ని చైతన్య చరితామృతంలో తెలుపబడినట్లు కృష్ణ భక్తుడైన విదురుడు నిష్కాముడు కాబట్టి దుర్యోధని పరుషవాక్కులచే ఎంత మాత్రము వ్యధ చెందక అతని నైజం తన తీర్థయాత్రకు కారణమైందని భావించి ఆనందంగా బయలుదేరాడు. ఆ విధంగా హస్తినాపురాన్ని వదిలిన విదురుడు అనేకమైన తీర్థస్థానాలను దర్శించాడు. పుణ్యజీవనాన్ని బడిసే కోరికతో అతడు దేవదేవుడు వెలసినట్టి పవిత్ర స్థానాన్ని తిరిగాడు. దేవదేవుడు శ్రీకృష్ణుడు మధురలో ఆదికేశవునిగాను, పూరీ క్షేత్రంలో జగన్నాథునిగాను, ప్రయాగమందు బిందుమాధవునిగాను, మందరాచలంలో మధుసూదనునిగాను, ఆనందారణ్యంలో వాసుదేవునిగాను, పద్మనాభునిగాను, జనార్దునిగాను, విష్ణుకంచిలో విష్ణువుగాను, మాయాపురంలో హరిగాను పిలువబడతాడు. శ్రీకృష్ణునిట్టి అర్చావతారములు మనుజుని పునీతిని గావించి భక్తిని ఇనుమడింపచేయగలవు. ఆ విధంగా విదురుడు నిరంతరం శ్రీకృష్ణుణ్ణే స్మరిస్తూ అయోధ్య, మథుర, ద్వారకా వంటి తీర్థస్థానాలకు ఒంటరిగా ప్రయాణించాడు. పూర్తిగా అవధూత వేషంలో సంచరిస్తూ అతడు బంధువుల్ని కంటపడక తిరిగాడు. ప్రభాస తీర్థాన్ని చేరే సమయానికి బంధుమరణ వార్త అతనికి తెలియవచ్చింది. వెదురు పొద రాపిడిచే సమస్త అరణ్యమే దగ్ధమైనట్లు స్పర్ధల కారణంగా కురువంశమే నాశనమైందని అతడు తెలుసుకున్నాడు. తర్వాత అతడు సౌరాష్ట్రము, సౌవీరము, మత్స్యదేశముల గుండా ప్రయాణించి కురుజాంగల ప్రాంతము ద్వారా వెడలి చివరకు యమునా తీరాన్ని చేరుకున్నాడు. అక్కడ అతనికి శ్రీకృష్ణుని ప్రియభక్తుడైన ఉద్ధవుడు కనిపించాడు. బృహస్పతి శిష్యుడైన ఉద్ధవుడు వెంటనే అతనికి నమస్కరించాడు. విదురుడు అతనిని ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. తరువాత విదురుడు శ్రీకృష్ణుని గురించి, యదువంశం గురించి వివరంగా ప్రశ్నించాడు. పేరు పేరున అందరిని గురించి అడిగాడు. వసుదేవుడు, ప్రద్యుమ్నుడు, ఉగ్రసేనుడు, జాంబవతీ తనయుడైన సాంబుడు మున్నగు ప్రముఖులను గురించి ఉత్సాహంతో ప్రశ్నించాడు. కృష్ణ స్మరణలో పూర్తిగా లగ్నమైన ఉద్ధవుడు ఆ ప్రశ్నలకు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. భావావేశంతో అతని గొంతు పూడుకుపోయింది. కానీ నెమ్మది నెమ్మదిగా స్పృహలోకి వచ్చినవాడే ఏకధారగా కారుతున్నటి కన్నీటిని తుడుచుకొంచు శ్రీకృష్ణుని అంతర్ధానం గురించి విదురునికి అతడు తెలియచేశాడు. శ్రీకృష్ణ భగవానుడి జగత్ సూర్యుడు అస్తమించినందున తన గృహం ఇప్పుడు కాలసర్పంచే మింగివేయబడిందని, ఇక తమ కుశలము గురించి వేరుగా ప్రశ్నించుట ఎందుకని ఉద్ధవుడు పలికాడు. అయినను కృష్ణలీలాస్మరణమే సమస్త దుఃఖనాశకం కాబట్టి అతడు ఆ దేవదేవుని లీలలను ఆది నుంచి అంతవరకు స్మరించాడు. బృందావన లీలలు, మధుర లీలలు, ద్వారక లీలలు వర్ణించిన ఉద్ధవుడు యదువంశ పరిసమాప్తి కూడా వర్ణించాడు.
అవతార కార్యాన్ని పరి పరిసమాప్తి చేసిన దేవదేవుడు ఒక అశ్వత్థ వృక్ష ఛాయలో కూర్చున్నాడు. ఉద్ధవుడు కూడా అతన్ని అనుసరించి వెడలి పక్కనే కూర్చున్నాడు. ఈ లోపల వ్యాసదేవుని మిత్రుడైన మైత్రేయుడు కూడా అక్కడికి వచ్చాడు. అప్పుడు దేవదేవుడు ఉద్ధవుని మీదనే ప్రత్యేకంగా దృష్టిని సారించి ఉపదేశం చేశాడు. తర్వాత అతడు ఆ దేవదేవునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి బదరికాశ్రమాన్ని వెడల్చు యమునా తీరానికి వచ్చాడు. అక్కడ విదురునితో అతనికి సమాగమం కలిగింది. ఉద్ధవుని ద్వారా కృష్ణలీలను వినిన విదురుడు అతడు బదరికాశ్రమానికి వెళ్లే సమయంలో తనకు ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించమని కోరాడు. ఆ కార్యాన్ని మైత్రేయ ఋషి చేయగలడని చెప్పి ఉద్ధవుడు తన గమ్యస్థానానికి బయలుదేరాడు. ఆ విధంగా విదుర ఉద్ధవ సంవాదం యమునా తీరంలో రాత్రంతా గడిచింది. ఆ దివ్య చర్చతో రేయంతా క్షణంలా గడిచిపోయింది. ఈ విదుర ఉద్ధవ సంవాదం శ్రీమద్ భాగవతంలో మూడవ స్కందంలో వస్తుంది. తర్వాత విదురుడు ఉద్ధవుని ఆదేశానుసారం హరిద్వార్కి చేరి మైత్రేయ ఋషిని కలిశాడు. సృష్టి రహస్యాన్ని గురించి, భగవద్ అవతారాల మంగళ చరిత్రలను గురించి, గుణకర్మ రూపాదులను గురించి, కృష్ణలీలను గురించి తనకు చెప్పమని అంతటతడు మైత్రేయుని అడిగాడు. విదురుని ప్రశ్నలు విన్న మైత్రేయుడు మిక్కిలి ఆనందించి తొలుత అతన్ని అభినందించాడు. కృష్ణపరమైన ప్రశ్నలు వేసి తన ఎడ జగత్తు పట్ల కరుణ చూపినవాడు అవుతావని శ్లాఘించాడు. యమరాజే మండూకముని శపం శాపం వలన విదురునిగా జన్మించాడని, సత్యవతీతనుడైన వ్యాసదేవుని వీర్యంచే అతడు విచిత్ర వీరుని దాసి గర్భంలో ఉద్భవించాడని మైత్రేయునికి తెలుసు. అంతేకాక విదురుడు భగవంతుని నిత్య సహచర్యుల్లో ఒకడని మైత్రేయుడు ఎరిగి ఉన్నాడు. ఈ విషయంలోనే అతడు భగవాన్ భగవతో నిత్యం సమ్మతః సానుగస్య, దేవదేవుని నిత్య సహచరుల్లో నీవు ఒకడవు అని విదురునితో పలికాడు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు తన ధామానికి తిరిగి వెడలినప్పుడు విదురుని కొరకు సందేశం వచ్చగగా దానిని మైత్రేయుడు విదురు విదురునికి ఎరిగించాడు. ఆ విధంగా మైత్రేయుని నుంచి ఆత్మతత్వాన్ని తెలుసుకున్న విదురుడు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. అప్పటికి కౌరవంశం నశించి పాండవులకు రాజ్యం లభించింది. ధర్మరాజు ప్రపంచ చక్రవర్తి అయి సమస్త భూమండలాన్ని పాలిస్తున్నాడు. పాండవులకు కులవర్ధుడైన పౌత్రుడు కూడా కలిగాడు. ఆ విధంగా అందరూ సుఖ సంతోషాలతో జీవనం గడపసాగారు. సమస్త పరివారాన్ని, సంతానాన్ని కోల్పోయిన ధృతరాష్ట్ర గాంధారి దంపతులు కూడా పాండవులతోనే జీవిస్తున్నారు. తన అన్నగారిని ఉద్ధరించాలనే ఉద్దేశంతో విదురుడు తిరిగి హస్తినాపురానికి వచ్చాడు. విదురుని చూడగానే పాండవులకు ఇతర బంధువులకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుంది. అందరూ ఎదురేగి వందనాలు కావించి స్వాగతం ఇచ్చారు. భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత ధర్మరాజు అతని ప్రయాణ విశేషాలను, ముఖ్యంగా శ్రీకృష్ణాదులను గురించి, యదువంశ గురించి అడిగాడు.
పూర్వము అతడు తమను ఏ విధంగా రక్షించాడో తెలిపి ఆ కృతజ్ఞతను వెల్లడించాడు. ధర్మరాజు ప్రశ్నలకు బదులుగా తన తీర్థయాత్ర విశేషాలను అందరికీ వినిపించిన విదురుడు యదువంశ నాశనాన్ని గురించి మాత్రం చెప్పలేదు. పాండవులు దుఃఖితులు కావడాన్ని అతను చూడలేదు. ఆ విధంగా విదురుడు పాండవులతో దేవతాపురుషుని వల్లే సత్కార్యాన్ని పొందుతూ కొంతకాలం అక్కడే ఉన్నాడు. గృహాసక్తులైన జనులను దుస్తరమైన కాలం అగోచరంగా కబళించి వేయడాన్ని గమనించిన అతడు ఒకరోజు ఏకాంతంగా తన అన్నగారైన ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. రాజా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయక ఇంటి నుంచి వెడలిపోము. నీ దేహం ముసలిదైంది. నీవు పరుల పంచన ఉన్నావు. నీవు పుట్టుకతోనే అంధుడవు. నీ జ్ఞాపక శక్తి సన్నగిల్లింది. దంతములు ఊడిపోయినాయి. గొంతు నుంచి కఫం వస్తోంది. అయినా కూడా ఇంకా జీవించాలనే ఉంది నీకు. ఎంతటి ఆశ్చర్యం! ఎవరిని నీవు అవమానించావో, ఎవరి రాజ్యాన్ని అపహరించావో ఇప్పుడు వారి దయాదాక్షిణ్యాలపైనే జీవించాల్సి వస్తోంది. పెంపుడు కుక్కలాగా ఇప్పుడు నీవు భీముడు ఒసగే అన్నాన్ని తింటున్నావు. పాంచభౌతిక దేహం నిరుపయోగమైనప్పుడు అజ్ఞాత ప్రదేశానికి వెళ్ళి బంధవిముక్తుడై దాన్ని త్యజించేవాణ్ణి ధీరుడు అనబడతాడు. కాబట్టి బంధువులకు తెలియకుండా ఉత్తర దిక్కుగా వెళ్ళుము. విదురుని మాటలకు జ్ఞానోదయం కలిగిన ధృతరాష్ట్రుడు దృఢచిత్తుడయ్యాడు. స్నేహపాశాన్ని వెంటనే తెంచుకొని సోదరుడైన విదురుడు ఉపదేశించిన రీతిగా ఆత్మానుభవ బంధంలో ప్రయాణించడానికి గృహాన్ని విడిచిపెట్టాడు. ఈ విధంగా తన భర్త హిమాలయాలకు బయలుదేరడాన్ని చూసిన తన భార్య గాంధారి కూడా వెంట నడిచింది. పై సంఘటన బట్టి సాధు సాంగత్య మహిమను మనం తెలుసుకోవచ్చు. విదురుని ఉపదేశంతో గృహాన్ని విడిచిన ధృతరాష్ట్రుడు ఐదవ రోజుకు దేహత్యాగం చేశాడు. యోగాగ్ని వల్ల కుటీరంతో సహా భస్మమైన భర్తను చూసి గాంధారి కూడా అగ్నిలో ప్రవేశించింది. పాప జీవనాన్ని గడిపినప్పటికీ తన సోదరుడు చివరికి యోగి వల్లే జీవితాన్ని చాలించడం చూసిన విదురుడు ఆశ్చర్యపోయాడు. తర్వాత అతడు తిరిగి తీర్థయాత్రకు బయలుదేరి ప్రభాస తీర్థం చెంతకొచ్చి దేహాన్ని చాలించాడు. యమధర్మరాజు విదురునిగా ధరాతలంలో జీవినంతకాలం ఆర్యముడు పాపులను దండించడు బాధ్యతను స్వీకరించాడు. అతిథి కశ్యపుల సంతానమైన ద్వాదశాదిత్యుల్లో ఆర్యముడొకడు. అందుకే అతనికి యముని కార్యభారాన్ని చేపట్టడం సాధ్యపడింది. ప్రభాస తీర్థాన్ని చేరిన విదురుడు కృష్ణకథ చిత్తుడై దేహాన్ని విడువగా పితృలోక వాసులు అతనిని సాదరంగా ఆహ్వానించారు. ఆ విధంగా యమరాజు తన శాపాన్ని పరిహరించుకొని తిరిగి నిజస్థానాన్ని పొందాడు. శూద్ర జన్మను పొందినప్పటికీ భక్తియుత సేవా జీవనంలో గడుపుతూ కృష్ణుని నిత్యసేవునిగా మెలిగినవాడే విదురుడు శాపవిముక్తుడయ్యాడు. ఆ విధంగా అతడు పితృలోకవాసులతో ఆహ్వానించబడి నిజస్థానాన్ని పొందాడు.
కృష్ణావేశేన తచ్చిత్త పితృభిః స్వక్షయం యహో. శ్రీకృష్ణ స్మరణంలో మునిగి ఉన్నట్టు అతనిని పితృలోకవాసులు సాదరంగా ఆహ్వానించగా విదురుడు నిజస్థానాన్ని చేరాడు అని భాగవతంలో చెప్పబడింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.